యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి మనతో పాటు ఫీవర్ హాస్పిటల్ ఆర్ఎంఓ అలాగే సివిల్ సర్జన్ జయలక్ష్మి గారు ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం అసలు డెంగ్యూ ఫీవర్స్ ఏంటి జ్వరాలు ఏంటి ఎందుకు ఇలా ప్రబలుతున్నాయని చెప్పి నమస్తే మేడం అసలు ఈ యొక్క ఈ విష జ్వరాలు ఇలా రావడానికి ప్రధాన కారణాలు ఏంటి మేడం విష జ్వరాలు ప్రధానంగా రావడానికి కారణం వర్షాలు ఎక్కువ వస్తున్నాయి ఎందుకంటే వెదర్ ఏంటంటే అప్ అండ్ డౌన్స్ ఉంది పగలంతా ఎండు ఉంటుంది నైట్ ఏమో వర్షం పడుతుంది మళ్ళీ పొద్దున్నే చల్లగా ఉంటుంది అట్లా ఈ పబ్లిక్ కూడా కొంచెం అటు ఇటుగా కొంచెం బయటికి వెళ్ళడము వాళ్ళ పనులాళ్ళు చేసుకోవాలి కాబట్టి వర్షంలో తడవడము ప్లస్ బయట ఫుడ్ తీసుకోవడం బయట వాటర్ ఏదన్నా పొల్యూటెడ్ వాటర్ తీసుకోవడము దానివల్ల కూడా కొంచెం జ్వరాలనేది వస్తున్నాయి విషయం జ్వరాలంటే మరి మనం భయపడాల్సినంత జ్వరాలైతే కాదు మామూలుగా మైల్డ్ టు మోడరేట్ ఫీవర్ వస్తుంది ఒక హండ్రెడ్ వన్ నాట్ వన్ ఫీవర్ ఉంటే వస్తున్నారు హాస్పిటల్కి వచ్చి రొటీన్గా పారాసిటమాల్ అవి తీసుకొని కొంచెం ఏదన్నా బ్లడ్ టెస్ట్ అవి చేస్తే నార్మల్ ఉంటే ఆ పారాసిటమాల్తో తగ్గిపోతుంది డిశ్చార్జ్ అవుతున్నారు ఇంటికి ఎంతమంది జాయిన్ అవుతున్నారు మేడం ఒక డేలో ఓపీ మాకు సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా ఉంటుంది నిన్నైతే నైన్ ట్వంటీ దాకా వచ్చారు ఇవాళ సెవెన్ హండ్రెడ్ దాటింది ఎందుకంటే లాస్ట్ టెన్ డేస్ నుంచి కొంచెం స్ట్రైక్ నడవడం వల్ల పబ్లిక్లో అందరికీ స్ట్రైక్ నడుస్తుందని కూడా కొంచెం ఓపీ తగ్గింది అనమాట రావడం తగ్గారు కాబట్టి అప్పుడు కొంచెం త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉండేది ఈ టూ త్రీ డేస్ నుంచి మాత్రం నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా నడుస్తుంది ఎంతమంది రికవర్ అవుతున్నారు మేడం రికవర్ అంటే అడ్మిట్ చేసిన వాళ్ళందరూ రికవర్ అవుతానే ఉన్నారు ఇప్పుడు అయిపోయి మాకు యాభై నుంచి అరవై దాకా ఉంది అందరు రికవర్ అయ్యి డిశ్చార్జ్ అవుతున్నారు త్రీ ఫోర్ డేస్ కల్లా డిశ్చార్జ్ అయిపోతున్నారు ఎంత మేరకు అసలు ఈ డెంగ్యూ ఫీవర్ కానీ మలేరియా కానీ చికెన్ గునియా నుంచి కానీ మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎంత మేరకు తప్పించుకోవచ్చు అసలు వీటి నుంచి డెంగ్యూ అయినా చికెన్ గున్యా మలేరియా అయినా కానీ ఇప్పుడు మలేరియా అంటే దోమల వల్లనే వస్తుంది డెంగ్యూ కూడా దోమల వల్లనే వస్తుంది డెంగ్యూ దోమల వల్ల పగట పుట్ట కుట్టడం అయింది మనం ఎందుకంటే దోమల నుంచి బారిని కాపాడుకోవడానికి మనం మస్కిటో నెట్లు తర్వాత నెక్స్ట్ బ్యాట్స్ తర్వాత మళ్ళీ మెయిన్ ఏంటంటే మనం పరిసరాల పరిశుభ్రత అనేది ఇంపార్టెంట్ పరిసరాల పరిశుభ్రత అంటే చుట్టూ ఇంటి చుట్టూ కొంచెం వర్షాల వల్ల ఎక్కడంటే అక్కడ నీళ్ళు లాగడము ఆ దోమలు దాంట్లో చేరి దోమలు గుడ్లు పెట్టడం వాటి వల్ల దోమలు కుట్టడం వాటి వల్లనే ఈ డెంగ్యూ అనేది సంక్రమిస్తుంది కాబట్టి మనం సరౌండింగ్స్ అనేది కొంచెం హైజీనిక్గా ఉంచుకోవాలి ప్లస్ ఈ మురికాయలు గుంటల్లో ప్లస్ కొబ్బరి చిప్పలు టైర్లు వాటి నీళ్లు నిలవ ఉండడం వల్ల కూడా ఆ దోమలు అట్లా చేరి ఆ పగట పొట్ట దోమ వల్ల కూడా డెంగ్యూ అనేది వస్తుంటుంది నెక్స్ట్ ఏంటంటే మనం అందుకని ఏం చేయాలంటే ఎవ్రీ ఫ్రైడే డ్రైడే అని పాటిస్తున్నాం అన్నమాట ఎవ్రీ ఫ్రైడే డ్రైడే అంటే మొత్తం మొత్తం గాబుల్లో నీళ్ళు కానీ ఇంకేమన్నా పైలను కొబ్బరి చిప్పులు నల్లాలు టైర్లు ఏమైనా పైలన్నీ తీసి బయట వేయడము వాటిని కొంచెం క్లీన్ చేసుకోవడం అవి చేయాలి ఇప్పుడు ప్రతి చోట ప్రతి హాస్పిటల్లో స్టాఫ్ అందరూ వేసి ఎవ్రీ ఫ్రైడే డ్రైడే అని పాటిస్తుండడం వల్ల చాలా వరకు దోమల నుండి మనం మనల్ని మనం కాపాడుకోగలుగుతున్నాం కొంచెం ఈ మధ్య కాలంలో కొంచెం కొత్త వైరస్ లాంటివి కూడా వస్తున్నాయి మేడం అలాంటి వాటికి ఏమైనా మెడిసిన్ ఉందా లేదా మేడం అసలు అదే కొత్త వైరస్ అయినా కానీ దేనికైనా కానీ ఫీవర్ ఉంటుంది కాఫ్ ఉంటుంది బాడీ పెయిన్స్ ఉంటాయి రొటీన్గా పారాసిటమాల్ ఇస్తాము ఏమైనా ఉంటే యాంటీబయాటిక్ ఇస్తాము కొంచెం డైట్ న్యూట్రిషియస్ డైట్ ఎలాగో మనకు అందుబాటులో క్యాంటీన్ ఉంది కాబట్టి డైట్ డైట్ ఉంది కాబట్టి డైట్ సప్లై చేస్తున్నాం కానీ పేషెంట్లు డైట్ అవి తీసుకొని గుడ్డు పాలు కూడా ఇస్తున్నాం కాబట్టి అవి తీసుకొని కూడా మంచిగా రికవరీ అయ్యి డిశ్చార్జ్ అవుతుంది మేడం లైక్ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ హెల్త్ ఎమర్జెన్సీ కూడా ప్రకటించాల్సి ప్రకటించాల్సి వస్తుంది అని చెప్పి అంటున్నారు అంత మేరకు ఉందా మేడం అంత సీరియస్నెస్ ఉందా హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించేంతైతే లేదు ఎందుకంటే ఫీవర్లు ముందు ముందు పెరిగితే మాత్రం ఏమన్నా ప్రకటించాల్సిన అవసరం వస్తుందని మాత్రం చెప్పలేము ఎందుకంటే ఇప్పుడు సెప్టెంబరు సెప్టెంబర్ ఇంకా రాలేదు సెప్టెంబర్లో కూడా వర్షాలు పడే అవకాశం ఉండి ఇంకా ఎక్కువగానే వస్తే మాత్రం కొంచెం జ్వరాలు వచ్చే అవకాశం ఉంటుంది కానీ అంత హెల్త్ ఎమర్జెన్సీ వరకు పోకపోవచ్చు ఎందుకంటే టూ థౌజండ్ ఎయిటీన్లో డెంగ్యూ బాగా సివియర్గా వచ్చింది అప్పుడు డెత్స్ కూడా అయినాయి డెంగ్యూ కాంప్లికేషన్స్ డెంగ్యూ హ్యూమరైజియస్ షాక్ సింట్రోమ్ అట్లా వచ్చాయి కానీ అంత సివియర్టీ అయితే మాత్రం లేదు అలాగే వాళ్ళు రోజులో ఐదు నుంచి పది మంది చనిపోతున్నారు తెలంగాణ రాష్ట్రంలో అని కూడా పేర్కొన్నారు ఇప్పుడు మన ఫీవర్ హాస్పిటల్లో సంబంధించి ఎవరైనా చనిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఫీవర్ హాస్పిటల్ అయితే మాత్రం ఏం చనిపోలేదు ఫీవర్ హాస్పిటల్ చనిపోలేదు ప్లేట్లెట్స్ కూడా మాకు వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ ల్యాక్స్ వరకు నార్మల్ అకౌంట్ బిలో వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ ఉన్నా మేము అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చి ఫుల్ వైద్యం చేసే పంపిస్తున్నాము ఏమన్నా ఫిఫ్టీ థౌజండ్ బిలో ఉంటే అప్పుడు ఉస్మానియాకి రెఫర్ చేస్తున్నాం ఎందుకంటే బిలో ఫిఫ్టీ ఉంటే బ్లీడింగ్ గమ్స్ రావచ్చు పొట్లో బ్లడ్ పడవచ్చు మోషన్లో బ్లడ్ పడవచ్చు అన్నీ కాబట్టి అప్పుడు మనకు బ్లడ్ బ్యాంక్ అందుబాటులో లేదు కాబట్టి ఉస్మానియాకి పంపిస్తాము పంపించి అక్కడ ఏమైనా బ్లడ్ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ చనిపోయే అవకాశాలు అయితే మా దగ్గర కోలుకొని ఇంటికి వస్తున్నారు అయితే ఇది మేడం జయలక్ష్మి గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది సివియర్గా చనిపోయినటువంటి కేసులు కూడా ఎవరి లేవు అని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది ఆ ఫేవర్ హాస్పిటల్లో ఒకవేళ అలాంటి సీరియస్గా ఉన్నటువంటి కేసులు ఉంటే వాటిని ఉస్మానియా అలాగే గాంధీ హాస్పిటల్కి పెద్ద ఆసుపత్రికి కూడా మేము పంపిస్తున్నాము రెఫర్ చేస్తున్నామని కూడా చెప్తున్నటువంటి సిచువేషన్ ఉంది కెమెరామెన్ వేణుతో విజయ్ ఆర్టీవీ హైదరాబాద్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో